గత 4 రోజుల క్రితం వీచిన ఈదురుగాలుల కారణంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం గుంటూరుపల్లి గ్రామానికి చెందిన పాలెపు మాధవి రాంబాబు అనే మహిళా రైతు చేను పక్కనే ఉన్న విద్యుత్ వైర్లు కింద పడగా మంటలు వ్యాపించి గత 6 సంవత్సరాలుగా పెంచుకుంటున్న మాధవి భూమిలోని శ్రీగంధం, ఎర్రచందనం, జామ మొదలగు మొక్కలు అగ్నికి ఆహుతయ్యి దగ్ధమైనవి. మరియు నీరు పారించేందుకు ఉపయోగిస్తున్న పైపులు సైతం పూర్తిగా కాలిపోయినాయి. తమ ఎకరా 20 గుంటల భూమిలో నాటిన వివిధ రకాల చెట్లు విలువ సుమారు 10 నుండి 20 లక్షల రూపాయలు ఉంటుందని నష్టపరిహారం చెల్లించాలని మండల విద్యుత్ ఏఈని కోరితే తమకు సంబంధం లేదని అంటున్నాడని సంబంధిత అధికారులు తమకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని మాధవి వేడుకున్నారు. కాగా విషయం తెలుసుకున్న సిపిఐ ఎంఎల్ లిబరేషన్ జిల్లా కార్యదర్శి మారపల్లి మల్లేష్ మరియు విముక్త చిరుతల పార్టీ స్టేట్ అధ్యక్షులు అంబాల అనిల్ కుమార్ సంఘటనా స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 6 సంవత్సరాల నుండి లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి వివిధ రకాల మొక్కలను పెంచుతున్న క్రమంలో గత 4 రోజుల క్రితం వీచిన ఈదురుగాలుల వలన విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల కరెంటు వైర్లు కింద పడి మాధవి పంట భూమిలోని చెట్లు దగ్ధమయ్యాయని ప్రభుత్వం వెంటనే స్పందించి వారికి నష్టపరిహారం చెల్లించాలని, తమకు ఎలాంటి సంబంధం లేదని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఏఈని సస్పెండ్ చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల బాధిత రైతు కుటుంబంతో కలిసి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ఇవంతా పైపులే, డ్రిప్ పైపులు ఇవన్నీ. ఈ శ్రీగంధం మొక్కలు.
ఇప్పుడు ఇది ఏం మొక్క?
అది శ్రీగంధం మొక్కే.
ఇది శ్రీగంధం మొక్క. ఇది కూడా అయిపోయింది.
శ్రీగంధం, ఇది శ్రీగంధమే. ఇవన్నీ శ్రీగంధం, ఎర్రచందనం, ఈ జామ మొక్కలు.
ఇది జామ, శ్రీగంధం, ఇది శ్రీగంధం, ఇది శ్రీగంధం.
ఇది శ్రీగంధమే.
ఇది ఎక్కడ అనుకుంటుంది అటువే.
శ్రీగంధమే. అది శ్రీగంధం. ఇవన్నీ కాలి బూడిదైపోయింది. ఈ డ్రిప్ పైపులు మొత్తం కాలిపోయినాయి అసలు పూర్తిగా.
నష్టం జరిగింది.
కంప్లీట్గా ఈ వాటర్ మొత్తం అన్ని పైపులన్నీ కాలిపోయినాయి కదా, ఒక్క పైపు కూడా మిగలలేదు.
పైపులు మొత్తం కాలిపోయినాయి, అసలు ఒక్కటి కూడా మిగలలేదు. ఇక
ఇక్కడ నుంచి ఇదంతా కాలిపోయింది ఇట్లా.
అదంతా కాలింది. నా పేరు పాలెపు మాధవి రాంబాబు. మాది జయశంకర్ భూపాలపల్లి చిట్యాల మండలం. మేము గత 6 సంవత్సరాల నాడు జామ, మామిడి, శ్రీగంధం, ఎర్రచందనం మొక్కలు పెట్టుకొని పంట చేసుకుంటా ఉన్నాము. అది మొన్న వడగాలులకి విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల వేరే చేనులో తీగ తెగిపడి అక్కడి నుంచి మంటలు చెలరేగి మా చేలోకి వచ్చి ఎకరా 20 గుంటలు శ్రీగంధం, ఎర్రచందనం, పండ్ల మొక్కలు మొత్తం పూర్తిగా కాలిపోయాయి. మేము ఇన్ని రోజులు చేసిన కష్టం వృధా అయిపోయింది. మేము ఇన్ని రోజులు పెట్టిన ఇదంతా ఆగమైపోయినాయి.
దాదాపు 20 లక్షలు.
మాకు దాదాపు 20 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. మమ్మల్ని ప్రభుత్వమే ఆదుకోవాలి.
అదే మేము కరెంటు వాళ్ళకి, విద్యుత్ వాళ్ళకి కోరుకుంటున్నాము. దయచేసి ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని దృష్టిలో పెట్టుకోవాలని అనుకుంటున్నాం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండల కేంద్రం గుంటూరుపల్లి గ్రామంలో సగటు ఏదైతే వ్యవసాయాన్ని చేసుకుంటూ జీవనం కొనసాగించేటువంటి ఈరోజు ఒక రైతుకు సంబంధించినటువంటి ఎకరం 20 గుంటల భూమి విద్యుత్ కరెంటు షార్ట్ సర్క్యూట్తో ఈరోజు ఎకరం 20 గుంటలు అనేకమైనటువంటి పంట నష్టం జరిగింది. పంట నష్టం జరిగినందువలన ఈ కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. తీవ్రమైనటువంటి నష్టం జరిగిందని చెప్పి మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో మండల కేంద్రంలో ఉన్నటువంటి విద్యుత్తు సంబంధించినటువంటి అధికారులు తక్షణమే ఈ విషయం పట్ల స్పందించి ఈ సగటు ఈ ఏదైతే ఈ రైతు కుటుంబాన్ని తక్షణమే సందర్శించి వాళ్ళకు జరిగినటువంటి నష్టాన్ని నష్టపరిహారం కట్టించి ఈ రైతు కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి వీసీకే పార్టీ తరపున సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రైతుకు నష్టపరిహారం కట్టించకుండా రైతుల పట్ల ఈ ఏదైతే విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో ఈ ఎకరము 20 గుంటలు షార్ట్ సర్క్యూట్తో కాలిపోయిందో ఈ కుటుంబాన్ని మాత్రం తక్షణమే ఆదుకోకపోతే ఈ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున రైతులతో ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కుటుంబాన్ని తక్షణమే ప్రభుత్వం ఆదుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. రైతు ఫ్యామిలీ పక్షాన నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి AEని తక్షణమే సస్పెండ్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి రైతు కుటుంబాన్ని ఆదుకోవాలి. నిర్లక్ష్యం చేసినటువంటి AEని తక్షణమే సస్పెండ్ చేయాలి.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని గుంటూరుపల్లి గ్రామానికి చెందినటువంటి పాలపు రాంబాబు మాధవి గారి యొక్క ఎకరన్నర చేనులో మొన్న అకాల వర్షం కారణంగా విద్యుత్ వైరు తెగి, ఆ విద్యుత్ వైరు ఎక్కడైతే తెగిందో అక్కడి నుంచి మొదలుకొని అంటుకొని పాలపు రాంబాబు గారి చేనులో ఉన్నటువంటి శ్రీచందనం, అలాగే జామ, మామిడి చెట్లు పూర్తిగా దగ్ధమైపోయినవి. అట్లాగే పైపులు, డ్రిప్స్, బట్టా పైపులు మొత్తం కూడా కాలి బూడిదైపోయినవి. అంటే ఆ పరిస్థితుల్లో అక్కడ మనుషులు కనుక ఉంటే ఖచ్చితంగా చనిపోయే వాళ్ళే. చెట్లు కూడా మనుషులతో సమానమే. ఈరోజు ఒక చెట్టు నరకాలంటే పర్మిషన్ తీసుకోవాలి. ఆ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే నరకాలి. కానీ రైతు ఇష్టానుసారంగా తన ప్రేమతోటి 6 సంవత్సరాలతో పెంచుకున్నటువంటి చేను దగ్నమైపోతూ ఉంటే రైతు గుండెలు గుండెలు గుత్తుకుంటా ఉండు, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉండు. కానీ విద్యుత్ అధికారులు అంటూ ఉంటారంటే ఇది మేమేం చేయాలా, మాకేం అవసరం లేదు అని ఒక తోసేస్తారు, సింపుల్గా తీసేస్తారు. తక్షణమే విద్యుత్ అధికారులను AEని సస్పెండ్ చేయాలని చెప్పేసి సిపిఎం లిబరేషన్ పార్టీగా జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది విద్యుత్ అధికారుల నిర్లక్ష్యమే. అక్కడ ఉన్నటువంటి వైర్లు ఉయ్యాల ఊగినట్టు ఊగుతూ ఉంది, జోలె పడిపోయినాయి. మొత్తము 3 వైర్లకు ఒక వైరు తెగిపోయిందంటే కారణం ఏంటంటే వైర్లు లూజు పడిపోయినాయి. ఈ గుంటూరుపల్లె ప్రాంతంలో ఎక్కడ కూడా వైర్లు, రైతులకు సంబంధించిన వైర్లు ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. అసలు రైతులకు నీళ్ళు ఇవ్వడమే నిర్లక్ష్యంగా కరెంటు పోయినప్పుడు స్పందించినటువంటి AE గారు ఈ మాట, ఈ చేను మొత్తం ఎకరన్నర చేను దగ్ధమైన నిర్లక్ష్య సమాధానం చెప్తానంటే ఇతని మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలి, తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ రైతు యొక్క నష్టపరిహారాన్ని ఎవరు పూడ్చాలనేది వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. తక్షణమే ఈ జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలి. 10 నుంచి మినిమం 15 లక్షల ఆస్తి నష్టం అయిపోయింది. పైపులు, డ్రిప్స్, అట్లాగే బట్ట పైపులు, చెట్లు అన్నీ దగ్ధమైపోయినాయి. ఈరోజు రైతుకు నోట్లకు వచ్చిన పంట దగ్ధమైపోయిన పరిస్థితి రైతు ఆవేదన వ్యక్తం చేస్తుండు. కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ తక్షణమే స్పందించి ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఈ కుటుంబానికి 15 లక్షల రూపాయల ఆస్తి నష్టానికి నష్టపరిహారాన్ని ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న కాలంలో ఈ కుటుంబంతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తాం. సిపిఎం లిబరేషన్ పార్టీగా తక్షణమే ఏని సస్పెండ్ చేయకపోతే, క్రిమినల్ కేసు నమోదు చేయకపోతే, నిర్లక్ష్యంగా వివరించి రైతు పట్ల నిర్లక్ష్యంగా మాట్లాడినటువంటి ఏని సస్పెండ్ చేయకపోతే తక్షణమే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం ఉంటుంది. ఈ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం కానీ జిల్లా కలెక్టర్ గారిని స్పందించి తక్షణమే ఈ రైతుకు న్యాయం చేయాలని చెప్పేసి సిపిఎం లిబరేషన్ పార్టీ జిల్లా కమిటీ వైపు నుంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.